Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. గడ్డు కాలం రాజకీయమా? పులివెందుల వైసీపీ వర్సెస్ టీడీపీ, నా రాజకీయ జీవితకు నమస్కారమా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. అది పులివెందుల నియోజకవర్గం. పులివెందుల మొదటి పేరు పులి మందల. అంటే అప్పట్లో పులివెందులలో పులుల సంచారం ఎక్కువ. ఇది మన పెద్దలు చెప్పుకొచ్చారు. గతంలో పులివెందుల ఊరి చివర బ్రహ్మణపల్లె సమీపాన రంగనాథ స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి పూజలు చేయాలి అంటే పులివెందుల నుంచి దేవాలయానికి చెట్ల మీద వెళ్ళి పూజారులు పూజలు చేసేవాళ్ళు అంట. ఎందుకంటే పులివెందుల్లో పులుల సంచారం ఎక్కువ కనుక. అందుకే పులి మందల పోయి పులి వెందుల అనే నామంతో పులివెందులకు పేరు వచ్చింది. సరే, ఈ సోది ఎందుకు కానీ అసలు విషయానికి రా అని మీరు నన్ను ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. పులులు, పులివెందుల, పులివెందుల పౌరుషం, పులివెందుల రాజకీయం. ఇది పులివెందుల రాజకీయ విషయానికి వస్తే ఒకప్పుడు డిఎన్ రెడ్డి రాజకీయ శాసనం, పులివెందుల రాజకీయ శాసనం. కాలం మన చేతుల్లో ఉండదు. సాగినంత కాలం డిఎన్ రెడ్డి పరిపాలన కొనసాగింది. అనంతరం రాజారెడ్డి పరిపాలనకు నాంది పలికింది. కారణం ఏమిటి అంటే డిఎన్ రెడ్డి రాజకీయం అహం, అంతా మనమే. ఆయన కుర్చీలో కూర్చొని ఉంటే ఎంత పెద్ద నాయకుడైనా నిల్చొని ఉండాల్సిందేనన్న రాజకీయం డిఎన్ రెడ్డి రాజకీయం. ఇది నాకు తెలిసిన సమాచారం. ఈ రాజకీయం కొందరికి నచ్చక అప్పట్లో రాజారెడ్డి రాజకీయం వైపు మొగ్గు చూపారన్న వాదన ఉంది. ఎందుకు అంటే రాజారెడ్డి ఇంట్లోకి ఎవరైనా వెళ్ళవచ్చు, ఎవరైనా ఇంటిలో కలియ తిరగవచ్చు, ఇది మన ఇల్లే అనే సంకేతం ఇచ్చి రాజారెడ్డి అందరినీ ఆకట్టుకునే రాజకీయం. దీంతో డిఎన్ రెడ్డి రాజకీయం ఢీలా పడి ఢీ అంటే ఢీ అనే రాజకీయాన్ని నడిపారు రాజారెడ్డి. రాజారెడ్డి రాజకీయంపై చెయ్యి అయ్యింది. డిఎన్ రెడ్డి రాజకీయం వెనుకడుగు వేసింది. వెరసి రాజారెడ్డి, రాజారెడ్డి కొడుకు అయినటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి వాళ్ళ హవా రాజకీయం, హల్చల్ రాజకీయం నడిచింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, అటు తర్వాత జిల్లా రాజకీయం, అటు తర్వాత రాష్ట్ర రాజకీయం, ముఖ్యమంత్రి పదవుల వరకు వెళ్ళారు. సరే, డిఎన్ రెడ్డి రాజకీయం తిరగబడింది. తిరుగులేని రాజకీయాన్ని వైఎస్ కుటుంబీకులు శాసించారు ముప్పై నుంచి నలభై ఏండ్లుగా. కాలం మన చేతుల్లో లేదు. కుర్చీ వేయని డిఎన్ రెడ్డి రాజకీయం కుర్చీకి దూరం అయ్యాడు. వైఎస్ కుటుంబీకులకు కుర్చీ వేశారు. సరే, ఈ కుర్చీతోనే మళ్ళీ కుస్తీ రాజకీయం, కుర్చీ రాజకీయం ప్రారంభం అయ్యింది వైఎస్ కుటుంబీకుల్లో. కుర్చీ కోసం కూల్చివేత రాజకీయం, కుళ్ళు రాజకీయం, కుర్చీనే మనకు ముఖ్యం.
మనకు ముఖ్యమంత్రి బా ముఖ్యమంత్రి పదవి కావాలి అనే రాజకీయం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరిపారు. సీఎం కుర్చీ జగన్కు దక్కగానే దగా రాజకీయం, దండన రాజకీయం, దర్జా రాజకీయం, దగ్గర ఉన్న వాళ్ళను దూరం చేసుకునే రాజకీయం. ఇది ప్రస్తుతం జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి రాజకీయం. కాలం చెప్పాను కదా, మన చేతుల్లో ఉండదు. డిఎన్ రెడ్డి కుర్చీ రాజకీయం వైఎస్ కుటుంబ సభ్యులకు కుర్చీ వేసింది. ఈ కుర్చీ రాజకీయం ప్రస్తుతం బీటెక్ రవికి కుర్చీ వేస్తుందా? ఇది ఆలోచించాల్సింది వైఎస్ కుటుంబీకులే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయం ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రి జగన్కు జరుగుతున్న నువ్వా నేనా అనే రాజకీయం. నువ్వు నిరూపించుకోవడంలో ఇప్పటికీ ఫెయిల్యూరు అయ్యావు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే బీటెక్ రవి ప్రస్తుతం మూడు చెరువుల నీళ్లు తాగిస్తూ ఉన్నాడు జగన్కు పులివెందుల రాజకీయంలో. ఆ మూడు చెరువుల నీళ్లు ఏమిటి అంటే, మొదటిది సొంత చిన్నాన్ననే ఓడగొట్టాడు బీటెక్ రవి. రెండవది స్థానిక సంస్థల ఎన్నికల్లో తన సొంత సమ్ముని సొంత తమ్ముని గెలిపించుకునే హవా కొనసాగించాడు బీటెక్ రవి. మూడవది జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తన భార్య అయినటువంటి లతారెడ్డిని ఎన్నికల్లో జెడ్పీటీసీ ఉప ఉప ఎన్నికల్లో గెలిపించుకున్నాడు. వెరసి పులివెందుల్లో బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డికి మూడు చెరువులు నీళ్లు తాగించారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే రాబోయే ఎన్నికలు, రాబోయే స్థితిగతులు, రాజకీయం ఏ విధంగా ఉంటుంది అంటే, జగన్ కోసం రాజకీయం, గడ్డు కాల రాజకీయం బీటెక్ రవి చేస్తాడా చేయడా? చేస్తే బీటెక్ రవి హవా కొనసాగుతున్నట్లే, చేయకుంటే గడ్డు కాల రాజకీయం బీటెక్ రవికి ప్రారంభం అవుతుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం ముందంజకు వస్తే, జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఒకవేళ బీటెక్ రవితో వెనకడుగు వేస్తే జగన్ రాజకీయ జీవితకు నమస్కారం అనే పరిస్థితి వస్తుందా? వేచి చూద్దాం. వచ్చే సర్పంచ్, మున్సిపల్, అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరి పాత్ర ఏమి కొనసాగుతుందో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.